హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 571వ నామం, 8 అక్షరాల నామం మహాప్రళయ సాక్షిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మహాప్రళయసాక్షిణ్యైనమః అని చెప్పుకోవాలి. మహాప్రళయాన్ని సాక్షిభూతంగా చూస్తున్నటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. అసలు ప్రళయం, ఇందులో మహాప్రళయం, ఈ మహాప్రళయానికి అమ్మ సాక్షి. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని అనే నామం దగ్గర మనం చెప్పుకున్న అర్థాన్ని ఈ నామం దగ్గర కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది మహాప్రళయంలో జగత్ అంతా కూడా పరమాత్మలో లీనమైపోతుంది. దాన్ని సాక్షిగా చూస్తూ నించుంటుంది తల్లి. ఆ స్థితిలో ఆవిడ సాక్షిగా చూస్తోందని శంకర భగవత్పాదులు శివానందలహరిలో కీం భ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభోభవ ధైర్యం చేదృశ శత్రూనస్తరయ తిర్యాం చైన్యే కథం లభ్యతే భ్రస్య దేవగణం తస్య మునిగణం నస్యత్ ప్రపంచం లయం పశ్యాన్ నిర్భయ ఏక ఏవ నిహరత్యానంద సాంద్రో భవాన్ అని చెప్పి చెప్తారు. ఆ ప్రళయకాలంలో ఒకవైపు దేవతలు, మరొక వైపు మునులు గడగడలాడి వణికిపోతూ ఉంటారు. ప్రపంచమంతా లయమైపోతూ ఉంటుంది. అట్లాంటి స్థితిలో అందరూ భయపడుతూ ఉంటే పరమేశ్వరుడు ఒక్కడే ఆనంద సాంద్రుడై నిబ్బరంగా నుంచొని మొత్తాన్ని తనలోకి లయం చేసుకుంటూ ఉంటాడు. ఆ లయకారుణ్ణి చూస్తూ అమ్మ ఆనందిస్తూ ఉంటుంది. ఆవిడ మహాప్రళయ సాక్షిణి అని చెప్పి చెప్తారు. ప్రళయం అనేది ఉపాధులకే కానీ ఆత్మకి లేదు. ఆత్మస్వరూపిణి అయినటువంటి ammavaaru అక్కడే ఉన్నారు. నశించే లక్షణాలు ఉన్నవన్నీ కూడా నశించిపోతున్నాయి. ammavaaru వాటన్నిటినీ సాక్షిగా చూస్తూ ఉన్నటువంటి నాశనరహిత సత్యం. ఇక్కడ సురేంద్ర రుద్ర పద్మజాచ్యుత దయోపి ఏ మృతే రస్వం నదాన తత్స్త్రియ సువాసినీం పదసృష మహేశ్వరస్య మృత్యుఘస్మస్మరస్య సాక్షిణీ తుయాం సుమంగళీర్యం మధురిమా సమేత పశ్యత అనేటువంటి వేదమంత్రాన్ని తీసుకొని ఈ గురుకులం అనేటువంటి గ్రంథంలో ఈ శ్లోకాన్ని చెప్పారు అద్భుతంగా. సుమంగళీవర అంటే ammavaaru. సుమంగళి అనగానే ముందుకొచ్చేది అందరికీ గుర్తుకొచ్చేది గౌరీదేవి. అందుకే వివాహ సమయంలో ముందు గౌరీ పూజ చేయిస్తారు, ఆ తర్వాతే వివాహ కార్యక్రమాన్ని జరిపిస్తారు. ఆ తల్లిని వివాహ సమయంలో ఆరాధన చేస్తూ ఉంటారు. ఆవిడకి సుమంగళి అనే పేరు ఎలా వచ్చిందో చెప్తూ, మహాప్రళయంలో దేవేంద్రాదులందరూ కూడా లయమైపోతున్నారు. అంటే దేవేంద్రాదుల వాళ్ళందరికీ సంబంధించినటువంటి సతులు కూడా కేవలం నిత్య సువాసినిలే కానీ నిత్య సుమంగళిలే, నిత్య సువాసినిలే కానీ అని దీర్ఘ సుమంగళీలు, నిత్య సువాసినులు కారు. నిత్య సువాసిని అనే పేరు ఒక్క అమ్మవారికి మాత్రమే ఉంది. ఆవిడ ప్రళయంలో కూడా నశించకుండా నిలిచి ఉండేది. అలాగే ప్రళయంలో కూడా అన్నీ తనలో లయం చేసుకునేటువంటి పరమాత్మ దానికి సాక్షిభూతంగా ఈవిడ నిలుస్తుంది. ఈవిడ మాత్రమే నిత్య సుమంగళి.
అసలు యోగపరంగా చూసుకుంటే ప్రళయాలు మూడు రకాలుగా ఉంటాయి. నిత్య ప్రళయం ఒకటి, కల్పాంత కాలంలో జగత్తుకి కలిగే ప్రళయం ఒకటి, బ్రహ్మకి కలిగే ప్రళయం ఒకటి. బ్రహ్మకి కలిగే ప్రళయాన్ని బ్రహ్మ ప్రళయం అంటారు. కానీ దాన్ని ఆయన కూడా దాన్ని వీక్షించలేడు. ఆ బ్రహ్మ ప్రళయం ఎలా ఉంటుందో ఆయనకు కూడా తెలియదు. కల్పాంతకాల ప్రళయాన్ని మాత్రం బ్రహ్మ చూస్తాడు. బ్రహ్మ ప్రళయాన్ని ఆయన లయమైపోయేదాన్ని ఆయన చూసుకోలేడు కదా. మనకి రోజు నిద్ర అనేది ఒకటి నిత్య ప్రళయం. ఉపాధి చైతన్యం అంతా ఎక్కడో లయమైపోతూ ఉంటుంది. ఎంతో బాగా లయమైపోతుంది కాబట్టి ప్రళయం. ప్రళయం అంటే నాశనం అనే అర్థం కాదు, బాగా లీనమవటం అని అర్థం. ఎంత బాగా లీనమవుతుందంటే మళ్ళీ పొద్దున్నే ఎంత అవసరమో అంత బయటికి రావడానికి మనకి చక్కగా లీనం చేసుకుంటూ ఉంటుంది. అట్లాగే ఒక మహానుభావుడు నిద్రకి నిర్వచనం చెప్తూ, ఇవాళ ఈ శరీరంతో నిద్రపోయి మళ్ళీ రేపు పొద్దున ఇదే శరీరంతో లేస్తే దాన్ని నిద్ర అన్నారు. ఈ శరీరంతో నిద్రపోయి వేరే శరీరంతో నిద్రలేస్తే దాన్ని చావు అన్నారు. ఆ యోగి చేసే అవస్థ అంతా కూడా మూడో ప్రళయం కోసమే మన సాధన అంతా కూడా. ఆ ప్రళయం అంటే బాగా లయమైపోవాలి, మళ్ళీ వెనక్కి తిరిగి రానటువంటి లయాన్ని మనం సాధించుకోవాలి. మహాప్రళయం అంటే మోక్షం. ఆ మోక్ష స్థితిలో ఉండేటువంటి సమగ్ర జ్ఞానస్వరూపిణి మహాప్రళయసాక్షిణి. ఇది పరమార్థంలో సత్యం. ముందు చెప్పిన అర్థాలన్నీ కూడా వ్యవహారంలో సత్యం. ఓం ఐం హ్రీం శ్రీం మహాప్రళయసాక్షిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.